ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ offer flat twenty percent V A December పద్నాలుగు నుండి ఇరవై రెండు వరకు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు SivaRudra సాధువు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. చెప్పు తల్లి. రెండు వేల ఇరవై ఐదులో అమ్మ మూడో నెలల మహాప్రళయం ఉంది. ఆ మహాప్రళయం నీళ్ళ ద్వారానే ఉంది. ఆ మహాప్రళయం నీళ్ళ ద్వారా అంతటి ఎండాకాలంలో రావచ్చు. దాన్ని ఆపడానికి అని చెప్పేసి ఎక్కడైనా మొత్తం భారతదేశం మొత్తంలో ఎక్కడైనా పరమాత్ముడు ఆదుకోవచ్చు, ఎక్కడైనా పరమాత్ముడు వచ్చేసి ఇష్టం ఉన్నట్టుగా అడ్డుకోవచ్చు.
ఏ ప్రాంతాల్లో వచ్చే అవకాశం ఉంది? జన నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయా?
జన నష్టం లక్షల్లో జరగవచ్చు. ఇప్పుడు మహమ్మారి కూడా పొంచి ఉంది. ఇప్పుడు మనకి ఎండ ముదిరితే ఆ మహమ్మారి బయటికి వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి నిన్న మొన్న రిలీజ్ చేశారు.
అవునా?
ఆ మహమ్మారి కాలుష్యం ద్వారా వచ్చి శ్వాసకోశం మీద ఎక్కువ శాతంగా హార్ట్ బ్రీట్ ఏమంటారు మన ఈ శరీరంలో గుండె స్థితిని తగ్గించేది అని ఒక వైరస్ ఏదో ఫౌండ్ అవుతుంది అని కేవలం మన మీద ఎందుకు చూపిస్తుంది ఎక్కువ శాతం?
అంటే కాతుందా?
మన దగ్గర జనం ఎక్కువ తల్లి. వేరే ప్రాంతాలలో ఏంటంటే రిస్ట్రిక్షన్స్ కొన్ని ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు కొన్ని ఎన్విరాన్మెంట్లోనే బయటికి వెళ్తారు. మన దగ్గర ఏంటంటే సాయంత్రం చూడండి ఎంత సందడి ఉంటుంది, ప్రతి మార్కెట్ హెవీగా ఉండిపోతుంది. ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో పోతే నువ్వు ఇక్కడ పోయినా వాడు వన్ కిలోమీటర్ వరకు కనపడాడు, అంత హెవీ క్రౌడ్ ఉండడం చేత స్ప్రెడ్డింగ్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మనం పంచాంగాలు, ఇతిహాసాలు, పురాణాలు, తాళపత్రాలు, తాళగ్రంథాల గురించి మాట్లాడదాం. ఒక వైరస్ని ఎలా అరికట్టాలి అని అంటే అమ్మ, మనసుని శరీరాన్ని అరికడితేనే ఒక వైరస్ అరికట్టవచ్చు. ఇప్పుడు గౌరవమే లేని బతుకుల్లో బతుకుతున్న ఈ మన అందరము ఏ గౌరవం ద్వారా ఒక వైరస్ని ఆపుతాం తల్లి? కరోనా వచ్చి లక్షల మంది చనిపోయారు, చాలా మంది బాధలు పడ్డారు కదా.
అవును.
ఇరవై ఐదు పంచాంగం చెప్తే ఒక ప్రళయమే ఎందుకు చెప్పానంటమ్మా, ఇక్కడ మతాలకు సంబంధించిన ప్రళయం రాబోతుంది. ఇంకొకటి మతాలకు సంబంధించి నీ మతం ఏమిటి, నా మతం ఏమిటి, నీవెవరు, పోట్లాటల్లాగా.
అంటే కొట్లాటలా?
ఒకప్పుడు కర్ఫ్యూ అయ్యేది, మీకు గుర్తుందా అమ్మా?
<chuckles>
అప్పుడు మన స్కూల్లో ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నప్పుడు కర్ఫ్యూ అంటా కర్ఫ్యూ అంటా అని అలుసారు, కానీ ఆ కర్ఫ్యూ ఏందో మనం చూడలేం, కానీ బంద్ పెట్టేవాళ్ళు, సెటర్స్ అన్నీ పెట్టారు కదా.
బంద్ పెట్టేవాళ్ళు స్కూల్.
ఇలాంటిది ఎక్కువ శాతం జరగబోతుంది ఇప్పుడు. ఎందుకంటే ఒక మతం గురించి ఇంకొక మతం వాళ్ళు హెచ్చరికలు మొదలు చేస్తున్నప్పుడు ఇప్పుడు బంగ్లాదేశ్ లాంటి ప్రాంతంలో ఏం జరుగుతుంది, మా మతము మా గొప్ప మా దేశము అని అని చెప్పేసి ఇప్పుడు ఆయన గారు ఇస్కాన్కి సంబంధించిన ఒక వ్యక్తిని, అంటే గురువు గారు ఎవరో ఉన్నారని చెప్పేసి ఆయన చిన్మయి దాస ఏదో ఆయనని అరెస్ట్ చేసి పెట్టేశారు కదా. ఆయన ఏదో హెచ్చరించాడని వాళ్ళ దేశం కాబట్టి అరెస్ట్ చేసేయగలిగారు.
ఓకే.
ఇక్కడ మన దేశంలో అయితే మనదే పై శక్తి ఉంటుంది కదా.
అవును.
మన దేశంలో కూడా మతాలకు సంబంధించిన అల్లకొల్లాలు ఉన్నాయి. మనం బాగా గమనించి చూస్తే క్రిస్టియన్స్ ముస్లిమ్స్కి హిందువులకి పడదు. ఈ పడదు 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 అన్ని రోజులు మొదలు పెట్టేస్తే ఇప్పుడు సభలు మొదలు పెట్టారు హిందువులందరూ. ఇంతకుముందు మనకి సభలు ఉండకపోయేటి, మనంతా కేవలం రాముడి పాటలు, తర్వాత ఎల్లమ్మ డీజే పాటలు, బోనాల పండుగలు, దసరా, ఇవి ఎక్కువ.
అవును. <chuckles>
ఇప్పుడు అలా లేదు. వీధి వీధిలో చూడండి జై శ్రీరామ్ అని మొదలుపెట్టేశారు, జెండాలు రాస్తున్నారు కదా.
అవును.
ఇది వైరం ఎక్కువయ్యే అవకాశం ఉంది ఇక్కడ. అలా అయ్యి మనమే గెలుస్తాం, దాంట్లో తప్పేం లేదు, మనదే గెలుపు ఉంది. ఎందుకంటే మన దేశంలో మనం గెలవకపోతే మరి వేరే వాడు గెలుస్తాడు ఆ తల్లి?
అవును.
మీరన్న పంచాంగాన్ని మనం రాసుకోవాలి, గెలవాలి అని అంటమ్మా, ప్రతి ఇంట అఖండ జ్యోతి వెలగకపోతే ప్రతి ఇంట ఒక గౌరవప్రదమైన దైవాధీనం లేకపోతే, ప్రతి ఇంట సౌభాగ్యులు లేకపోతే ఈ భర్తలు, ఈ యవ్వనస్తులు పిల్లలు ఉంటారు కదమ్మా, వీళ్ళందరినీ మన హద్దు హరుపులు పెట్టుకోకపోతే మహాప్రలయాన్ని పరమాత్ముడు చూయిస్తాడు, కానీ దాన్ని నిజం చేయకూడదు అంటున్నా.
ఓకే.
రాసున్నే వాటిని దాటొచ్చుగా తల్లి.
అవును.
అఘోరాలు వస్తున్నారు ఇప్పుడు అక్కడికి.
అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు హెచ్చరిక ఇప్పుడు ఎన్నిసార్లు చూడండి వాళ్ళు ఏం చేయబోతున్నారు. వాళ్ళు స్నానాలు చేయడానికి రావట్లేరు అక్కడ, వాళ్ళు ఎన్నో విషయాలు కనుక్కోవాలి. ఛానల్లో మీరు చేయాల్సింది కూడా ఏంటంటే అమ్మా, take a valid information about twenty two thousand twenty five ఒక సెంచరీ ఎలా ఉండబోతుంది అనేది. మనం ఏం చేస్తామంటే పంచాంగం ఉగాది రోజు ఇలా జరుగుతుంది అంటాం. ఇప్పుడు ఉగాదిలో కూడా కొన్ని రాసి ఉంటాయి. మన ఉగాది పండగ అరవై సంవత్సరాల చాలా ఒక ప్రక్రియ తల్లి. అందులో ఈ ఇరవై ఐదు ఎలా ఉందో కూడా రాసి ఉంటుంది. ఇరవై ఐదు బహు ఉత్తమంగా మనం సక్సెస్ అవుతాం, కానీ అంతే ఉత్తమంగా ఫెయిల్ అవుతున్నాం. నేను అనేది అంటే ఫెయిల్ మానవులను మానవులు కాపాడుకునే దాంట్లో అవుతున్నాము అంటున్నా.
ఓకే.
విలువలు కాపాడుకుంటే వస్తుంది అమ్మ సక్సెస్, కాబట్టి అలా రానియకండి అంటున్నా. మహమ్మారి పొంచుంది ఒకటి, భూ ప్రపంచనాలు ఎక్కువ పొంచుంది రెండు, స్త్రీలకి గౌరవం పెరగాలనేది శుభసూచకం. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి గురించి ఆలోచన మేము ఎక్కువ శాతం అదే ఎదురు చూస్తున్నాం. స్త్రీలకు రక్షణ లేదు తల్లి ఇక్కడ. అలా రక్షణ లేని ఏ దేశం బాగుపడుతుందమ్మా? ఓ గొప్పలు చెప్పుకుంటే అయిపోతుందా మన దేశం గురించి? తప్పు కదా మాట. గౌరవం ఎలా రావాలి? నా స్త్రీని పట్టుకుంటే ఇలా తల నరుకుతారంట, ఇలా చేతులు తీసేస్తారంట, ఇలా కోసేస్తారంట అనేది వస్తే అప్పుడు మనందరికీ సెక్యూరిటీ.
భయం మొదలవ్వాలి.
ఇప్పుడు పన్నెండు పదమూడు సంవత్సరాలకి అమ్మాయిలు వెళ్ళిపోతున్నారు తల్లి బయటికి.
అవును.
వాళ్ళు తిరిగి వచ్చే సమయం చూస్తే శరీరం కోల్పోతున్నారు, ఆరోగ్యం కోల్పోతున్నారు, అంతకు మించి వాళ్ళ భవిష్యత్తు కోల్పోతున్నారు. They are coming back after six months or seven months, eighteen nineteen ఇయర్స్కి వెళ్ళిపోయి you know ఏం కోల్పోతున్నారు తెలుసా అమ్మ?
అవును.
అంతే, ఇంకా ఇంత చీప్ అయిపోయింది లైఫ్, నలుగురిలో విలువ పోయింది అనేది కోల్పోతున్నారు. ఇక్కడ శరీరానికి అదుపు లేదమ్మా. ఆ అదుపు రావాలని నా ప్రయత్నం ముఖ్యంగా. తల్లిదండ్రులు నిద్రపోతురు తల్లి. చాలామంది మీరు ప్రవచనాలు పెట్టండి మేము వింటాము అని అంటారు కదా, చూసారా వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఉన్నారు?
అవును.
ప్రవచనాలు శివరుద్ర సాధు పెడితే వింటా అంటున్నారంటే వాళ్ళ అవసరం ఒక వ్యక్తి కదిలిస్తాడని ఎదురు చూస్తున్నారు. అలా ఎంతమంది గురువుల దగ్గర పోయి ఉండొచ్చు వాళ్ళు, ఎంతమంది సాధువుల దగ్గర పోయి ఉండొచ్చు వాళ్ళు.
అవును. అవును.
తల్లిదండ్రులు కాపాడుకోలేకపోతే అమ్మా పరమాత్ముడు ఏ భవిష్యవాణి రాస్తాడు తల్లి? ఆల్రెడీ బతుకుతున్నాం కదా మనం. రెండు వేల ఇరవై ఐదు ఏం చేయాలి ఇక్కడ?
అవును. అవును.
ఏం చేయనీకి రాదు. రెండు వేల ఇరవై ఐదు అయినా ఇంకొక ఇరవై ఐదు వచ్చినా కూడా మనము ఈరోజు కదం తొక్కకపోతే ఏది కదిలియదు.
చిన్న చిన్న పిల్లలు అని అంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి.
చెప్పమ్మా.
చాలా మంది ఈ మధ్య కాలంలో మాకు దేవుడు కనిపిస్తున్నాడని, దేవుడితో మాట్లాడుతున్నామని చెప్పి అంటున్నారు. ముఖ్యంగా మా పైకి భగవంతుడు అమ్మవారు వస్తుందని చెప్పి, పూనకాలని చెప్పి, మేము కొలుపు చెప్తున్నామని చెప్పి, ఆ అంటే అమ్మవారు మాతో ఇది చేయించడం కోసమే మా పైకి వచ్చింది అని చెప్పి చిన్న చిన్న పిల్లలకి, యంగ్స్టర్స్కే ఎక్కువగా అమ్మవారు రావటం చూస్తున్నాం.
అమ్మవారు వస్తున్నారు.
అంటే గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా మనం అమ్మవారు రావటం అనేది ఆ శిగాలు ఇలాంటి పూనకాలు విన్నా కూడా ఏజ్డ్ వాళ్ళకు మాత్రమే ఎక్కువగా రావడం చూసాం. ఎందుకు ఇప్పుడు యంగ్స్టర్స్ లో వస్తున్నారు? నిజంగా ఇది నమ్మచ్చు అంటారా? ఇదంతా ఫేక్ అనుకోవచ్చు అంటారా?
ఒక విధంగా ఏం చెప్పాలంటే అమ్మ, మనము ఫేక్ అని అనకుండా మనం కొంచెం తెలివిగా ముందుకు వెళ్దాం.
ఎవరైనా పర్సనల్గా ఫోన్ చేస్తే మీరు నా నెంబర్ ఇవ్వండి, ఇస్తే నేను వాళ్ళని లైవ్గా కలుస్తాను. ఎందుకంటే ఈ ఛానల్లో ఉన్నాం కాబట్టి మనం కొన్ని ఆలోచనతో చెప్తాను.
అవును.
ఒక వ్యక్తి వచ్చి అమ్మవారి పైనే వస్తుంది అని చెప్పినప్పుడు అడిగిన విషయం ఏంటంటే, మొదట ఎలా వస్తారు, ఎందుకు వస్తారు అని మనం అడుగుతాంగా. మీరు యాంకరింగ్ ఫీల్డ్ కాబట్టి మీరు కూడా అలాంటి క్వశ్చన్స్ అడుగుతారు.
అడుగుతాం.
ఇప్పుడు మా దగ్గర కూర్చున్నప్పుడు వాళ్ళు ఇష్టంగా రారు. వాళ్ళ తల్లియో తండ్రియో పట్టుకొని వస్తాడు ప్రెషర్డ్గా.
<chuckles>
ఫోన్లో నాతో మాట్లాడమంటే మాట్లాడలేరు వాళ్ళు. తీసుకొని వచ్చారమ్మా. తీసుకొని వస్తే కర్మన్ఘాట్ ప్రాంతం నుంచి నా దగ్గరకు వస్తున్నట్టుగా చెప్పకుండా తీసుకొచ్చి కూర్చోబెట్టిన తరుణం చెప్తున్నాం.
ఆ! ఓకే.
కూర్చోగానే హాయ్ నాన్న, how are you అని చెప్పేసి కొంచెం ఇక ఇంగ్లీష్లో ఆ వర్డ్స్ ఈ వర్డ్స్ మోడర్న్గా మాట్లాడినా. మాట్లాడేసి so tell me about your life నాన్న అది ఇది అని చెప్పేస్తే వీళ్ళ పేరెంట్స్ కొంచెం సిగ్నల్ ఇచ్చిన, కొంచెం వెనక్కి జరగండి అన్నట్టు. వాళ్ళు ఇప్పుడే వస్తామన్నట్టు వెళ్ళారు. కొద్దిగా దగ్గర కూర్చొని మాట్లాడినా, I'm like your father, your brother అది అని మాట్లాడుతూ ఉంటే, everyday mother and father is scolding me, unnecessary words they are talking and abused language they are using అని స్టార్ట్ చేసింది. అంటే what abused language you are finding అంటే, they are fighting each others in front of me only when I came back from school or college అంటే పోతుందంటే, so how can you find that they are fighting for something అని అంటే, most of the sense they are talking about finance Swami అని అన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే అంటే ఫైనాన్స్ అంటే మీ గురించే కదా స్వామి అంటే, నో నో మా గురించి ఫైనాన్స్ గురించి కాదు స్వామి, వాళ్ళు ఏ విధంగా ఫైనాన్స్ సంపాదించాలన్నట్టు దానికి మేము ఒప్పుకుంటాం, కానీ ఏ ఖర్చు ఎలా పెట్టావు, నువ్వు అలా ఖర్చు పెట్టావా, నేను ఇలా పెట్టావా, దీనికి ఎస్టిమేషన్ ఎంత అయింది, ఈఎంఐ అని కొన్ని ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఈ డిస్కషన్స్ నేను చాలా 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 చిన్న లైఫ్లో ఉన్నా అనిపిస్తుంది అన్న థాట్ తిరుగుతుంది ఆవిడ మైండ్లో.
హ్మ్. ఆహా!
గమనించండి నా ప్రశ్న. డబ్బుల గురించి తల్లిదండ్రులు కొట్లాడుతున్నారు అని అన్న విషయం ఎలా తీసుకుందంటే ఈవిడ we are very poor అన్నట్టుగా తీసుకుంది.
హ్మ్.
అంటే నేనేమన్నా ఓకే that is fine, ఎందుకంటే ఉన్నది కొట్లాడుకుంటారు వాళ్ళు, ఇంట్లో కొట్లాడకపోతే వీధిలో కొట్లాడతారా నేనంటే.
హ్మ్. అవును.
కానీ అలా కొట్లాడడం నాకు నా ముందే కొట్లాడితే నాకు తీసుకోవాలని రిసీవ్ చేసుకోవాలనిపిస్తలేదు స్వామీజీ అది ఇది అని అంటే, నీకేమనిపించింది అని నేను అన్నా. అన్న తర్వాత కొద్దిగా ఎనికి జరిగింది. అమ్మాయి అబ్బాయిని లవ్ చేసింది. ఇంకా is a well good person, bike ఉంది, మంచి కారు ఉంది, ఏదో ఏడాడ పరిచయం, సమ్ కాలేజ్ కాలేజ్ అబ్బాయితో తిరుగుతున్నాం చేస్తున్నాం, well settled, at least will settle in future.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరేనా, how you will settle in future if boy is a settled person అంటే there is a certain norms అమ్మా, లవ్ అన్నా అట్రాక్షన్ అన్నా అని అంటే బాగుంటాం. ఇంకా మేము వీళ్ళతో నేను ఉండదలుచుకోలేదు ఈ ఫైనాన్స్ ఇష్యూస్లో, ఈ థాట్ యాక్చువల్ ఆవిడది, వీళ్ళతో నేను ఉండదలుచుకోలేదు.
హ్మ్.
ఓకే మరి ఆయన ఎలా ఉంటాడు అంటే ఒక సమ్ అట్మాస్ఫియర్లో ఉంటాము చేస్తాము అది ఇది అని మాట్లాడేది.
హ్మ్.
అక్కడ వరకు ఒక టాపిక్ వచ్చింది.
ఓకే.
కొంచెం వెనక్కి వెళ్ళా, మూడో క్లాస్ నాలుగో క్లాస్ వరకు.
ఆ!
తెలుసా అమ్మ థర్డ్ క్లాస్లో ఎక్కడ ఉన్నారు ఏం చేశారని వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఆవిడ చెప్పిన డిస్కషన్, అప్పుడు బాగుండే లైఫ్, మంచిగా ఉండే, ఆడుకునే వాళ్ళం, ఫ్రెండ్స్ ఉండే, కల్చర్గా ఉండే ఇట్లా అన్నది.
హ్మ్.
ఇప్పుడు నీ లైఫ్ ఎందుకు బాగుండట్లేదు అంటే ఎక్స్పెక్టేషన్స్ కదమ్మా అన్న.
హ్మ్. అవును.
సడన్గా ఈ అమ్మవారు ఎందుకు వచ్చారు, నేను అంటే ఎందుకమ్మా అమ్మవారు వస్తే నాకు చాలా ఇష్టం రా నాన్న అని ఇట్లా టాపిక్ స్టార్ట్ చేశా.
హ్మ్. ఆహా!
అనగానే ఈవిడకి ఏంటంటే ఈవిడని మనం డిస్కరేజ్ చేస్తే ఈవిడ నాకు సీక్రెట్లు చెప్పలేదు.
అవును.
అలా మెల్లిగా లాగేసి మన వైపు మాట్లాడినప్పుడు ఏమన్నదానంటే ఆవిడ నాకు ఏ స్థితిగతులు ఉన్న శక్తి శరీరం మీదకి రాదు అని ఇండైరెక్ట్గా చెప్పింది.
హ్మ్.
ఈవిడ బిహేవియర్ ఎందుకు చేస్తుందంటే mother and father they cannot find ఆవిడ యొక్క పర్సనల్ లైఫ్.
హ్మ్.
ఈ యొక్క డైవర్షన్ రాగానే ఈవిడకి ఏదో అయిపోయింది, చాటింగ్ ఎక్కువ చేసి పొద్దంతా నిద్రపోవడాలు, బయట కాలేజ్ కానీ ఇంకెక్కడికైనా పోయినప్పుడు తినేసి రావడాలు చేసేసి ఇంట్లో హెల్త్ బాగాలేదని చెప్పి పడుకోవడాలు, ఇవన్నీ కొంచెం అబ్నార్మాలిటీస్ గమనించినప్పుడు నా పైన ఎవరో ఉన్నారు, ఏదో జరుగుతుంది అని కొద్దిగా ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసినప్పుడు వీళ్ళ మైండ్ అంతా ఎల్లమ్మ మీదే ఉండిపోయింది.
ఆ! హ్మ్.
యాక్చువల్లీ ఈవిడ ఈ అమ్మాయి మైండ్ అంతా సొసైటీ మీదకి వెళ్ళిపోయింది. కాబట్టి బయటికి రాకపోవడానికి కారణాలు ఏంది అనేది తల్లిదండ్రులు కనిపెట్టాలి.
ఓకే. హ్మ్.
ఈవిడ ఎక్కడికి పోతుందని కనిపెట్టాలి. అమ్మాయి బాగా ఉండి మంచిగా తినేసి వస్తుంది, బయట అన్ని చేస్తుంది, తిరుగుతుంది అని అంటే అమ్మ సట్ ఆఫ్ ఒక మైండ్ ఉన్నది ఆవిడ దగ్గర. ఆ మైండ్ నువ్వు రీడ్ చేయట్లేవంటే మదర్ ఫాదర్ ఇంట్లో లేరని అర్థం.
హ్మ్.
అంటే వాళ్ళు వర్క్ కోసం వెళ్తున్నారు, ఈవిడ జీవిత ప్రక్రియ వేరేలాగా అయిపోయింది కదా.
అవును.
ఓపెన్ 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 అయినాకమ్మ వాళ్ళ మదర్ని పిలిచి అడిగిన తర్వాత she a sixteen seventeen years, ఏం సంగతి అని చెప్తే వాళ్ళ అమ్మని అడిగితే పరిస్థితులు ఇట్లా వెళ్తున్నాం కదా అంటే నేనేమన్నా అంటే మీ అమ్మ మీ నాన్న నీ కళ్ళ ముందే ఏదన్నా చేసుకోనో లేకపోతే ఏదైనా కోల్పోయో ఆరోగ్య పరిస్థితి కోల్పోతే ఎలా ఉంటుంది అని అడిగాను.
హ్మ్.
నువ్వు అప్పుడు మళ్ళీ కంట్లో నుంచి నీళ్ళు డ్రాప్ అవుతున్నాయి, ఏడప్పుడు మొదలుపెట్టింది. అమ్మ నాన్న లేకపోతే వాళ్ళు నన్ను పెంచారు, కష్టపడ్డారు అంటే three years three four years క్రితం ఎలా ఉంటావు అని అడిగాను కదా.
హ్మ్.
అక్కడ నుంచి అడిగినప్పుడు ఏంటంటే మదర్ ఫాదర్ లేకుంటే నీ లైఫ్ ఏంది అని శూన్యం చేస్తారు కదా అని చెప్పి అడిగినప్పుడు ఏమన్నదంటే ఆవిడ ఫ్రీడమ్ ఇస్తే నేను ప్రశాంతంగా ఉంటా అన్నవాడు వదిలింది ఆవిడ.
హుహుహు.
ఫ్రీడమ్ ఎలా రావాలి? వీళ్ళిద్దరు ఫైనాన్స్ పరంగా గొడవకూడదు ఒకటి, ఈవిడ ఏది అడిగితే అది తెచ్చేయాలి రెండు, ఈవిడ ఏదైనా మాట్లాడితే ఎదురు పడకూడదు మూడు, ఈ మొబైల్ ఇచ్చేసేయాలి దాంట్లో ఎవరితో చాటింగ్ చేస్తున్నావు అడగకూడదు నాలుగు, ఇలాంటి కొన్ని విషయాలు రిస్ట్రిక్టెడ్గా ఉంటే ఈవిడ కళ్ళు మూసుకున్నప్పుడు నేను ఇది నేను అది అని చెప్పినప్పుడు వాళ్ళ మైండ్ డైవర్షన్ జరిగింది కదా ఇక్కడ.
హ్మ్. అడగకూడదు.
అలా వచ్చిన ఆడపిల్లలే చాలామంది ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ ఇంకొక సందర్భం చాలా టాకెటివ్ సందర్భం. ఒక ఊరికి పోతున్నామ్మా నేను కర్నూలులో.
ఆ! ఆ!
ఆవిడ పసుపు గిసుపు అన్నీ వేసుకొని వచ్చి కూర్చుంది.
హ్మ్.
జడ ఇలా అనుకుంటూ ఉంది నా ముందు.
హ్మ్.
SivaRudra సాధు వచ్చిండంట అనగానే నాతో పాటు అందరూ ఉన్నారు వీళ్ళంతా.
హ్మ్.
కొంచెం దూరం జరగండి అందరూ అని అంటే అందరం దూరం జరిగిపోగానే ఆమె ఇట్లా గోడకి ఇలా ఒరిగి మాట్లాడుతుందమ్మా.
ఆహా!
ఒక సాధువుని అన్నప్పుడు నా దగ్గర ఒక గౌరవంగా నిలబడొచ్చుగా, నేనేమో త్రిశూలం ఇలా పట్టుకొని చెప్తల్లి అని చెప్పి ఇలా నిలబడి నేనంటే ఆవిడ ఉన్న ఆ గోడకి ఇలా ఒరిగి మాట్లాడుతుంది నాతో, ఏదేదో ఫ్రెండ్ ఎక్కడి నుంచో వచ్చేసి నెల్లూరు నుంచి అన్నట్టుగా.
ఉండాలి కదా! అవును. <chuckles>
నేనేమన్నానంటే ఏం జరుగుతుందంటే ఎల్లమ్మ వస్తుంది అన్నదమ్మ.
ఆ!
ఎల్లమ్మ వస్తుందా అమ్మ, ఏం చేశారు ఇప్పుడు అంటే ఇంట్లో కొడుతున్నారు బాగా అని అన్నారు.
హ్మ్.
ఎవరు కొడుతున్నారు? ఎల్లమ్మ వస్తుందని నేను కొడుతున్నారా అని అడిగిన.
ఆ!
అయినా కొడుతున్నారు అని అంటే నేనేం అడిగిన అంటే ఒక మాట చెప్తా ఏమనుకో కదా అమ్మ, బాధపడొద్దు అన్న.
హ్మ్.
చెప్పండి స్వామి అన్నది. నీకు అక్రమ సంబంధం ఉందా అని అడిగిన.
హ్మ్.
ఒకసారి ఈ చున్నీ, ఈ చీర అమ్మ ఇలా తీసి ఇలా చదిరేసింది తల్లి ఒకటేసారి.
హ్మ్.
మా ఆయన కొడతాడు స్వామి, నాకు ఒక ఆయన ఉన్నాడు అని చెప్పేసింది.
హ్మ్.
సింపుల్ కథ. నీకు ఎల్లమ్మ లేదు, ఇంకా ఏ తల్లి లేదు, ఇది దాయడం కోసం ఎల్లమ్మని పట్టుకున్నావా అని అన్న.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా కిందకి వంగిందమ్మా. ఇంకా అంత టక్కున ఎలా చెప్పావు స్వామి అని అంటే నేనన్నా చెప్పేది ఏం లేదమ్మా, ఇప్పుడు ఒక మానవ జీవిత శరీరాన్ని చూసిన నీకే ఎల్లమ్మ తల్లి గురించి ఒక అవగాహన ఉంటే, సాధు సంతులము కూర్చొని పరమశివుడు హరా హరా అని పొద్దంత రాత్రంతా అరుచుకుంటూ తిరిగే నేను ఒక వ్యక్తి విషయం చెప్పలేమా అని అంటే ఇప్పుడు నేను ఏం చేయాలా స్వామి అన్నది.
హ్మ్.
ఏమి చేయలేవమ్మా, నీ పెన్మిటిని చూసుకో.
హ్మ్.
ఇప్పుడు గోప్యంగా పెట్టావు ఈ విషయం, కానీ నీది ఈ గోప్యము ఊర్లో ఉన్న అందరికీ తెలిసి నీ బలుగుతుంది అని చెప్పినా.
హ్మ్.
కనిపెట్టరా తల్లి సీక్రెట్, ఇప్పుడు ఒకటి కనిపెడతారు కదా, అది దాచిపెట్టడానికి నా మీద వీళ్ళు చేసే ఈ పనులు పడకూడదు అన్న ఉద్దేశంగా ఈవిడ మొదలుపెట్టింది కదా.
అవును. హ్మ్.
చాలా రియలైజ్ అయ్యి ఏమైందంటే ఈ స్వామి నెంబర్ ఇవ్వండి అని అన్నది. ఇంకా మనోళ్ళు ఇచ్చారో చేశారో నాకు తెలియదు.
హ్మ్.
అప్పుడు నేనేం చేస్తా, ఆవిడ ఫోన్ నెంబర్ ఇస్తే వస్తే ఎల్లమ్మని రప్పియాలా, లేకపోతే ఈవిడని సౌభాగ్యవతిలాగా నీ ఇంటికి వెళ్ళమని చెప్పాలనా?
హ్మ్. హ్మ్.
ఒక్కటే చెప్పిన, మీ ఆయన కాళ్ళ మీద పడి మంచిగుంటా అని బతుకుతే అందరు సెట్ అయిపోతారు.
హ్మ్.
ఈ యొక్క సుఖమే పది నిమిషాల కోసం వాడు అందగాడు చందగాడు ఆరు అడుగులు ఉన్నాడు అని అంటే మాత్రం చేతిలో అక్కడ ఇక్కడ నిప్పులు పోసారు కదా, ఈసారి నీ నోట్లో పోస్తారు అని చెప్పాను.
హ్మ్.
కొంతమంది దేవతలు వచ్చినప్పుడు ఈ సలాకులు కాల్చి పెడతారు, మీకు తెలుసా సినిమాల్లో ఉంటుంది, ఇలా పెడుతుంటారు, కోస్తారు, ఆ బాగా వేడి చేసి పెడితే స్పందన అయ్యకపోతే దేవత వచ్చినట్టు, స్పందన ఇచ్చేస్తేనేమో దేవత రానంటనమాట.
హ్మ్. ఆ! ఆహా! హుహుహు.
ఈవిడ అలా కూడా చేశారంట.
హ్మ్.
అయితే
అంటే ఇప్పుడు మీరు చెప్పిన రెండు ఎగ్జాంపుల్స్ తీసుకుంటే పరిస్థితుల ప్రభావం వల్ల కవర్ చేయడానికి కొంత, లేదు అంటే వచ్చిన ఇబ్బందుల వల్ల రారు.
హండ్రెడ్ పర్సెంట్ అది దేవాది దేవతలు శరీరం మీదకి రారు తల్లి, శరీరం మీదకి వచ్చే వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
నేను గతంలో కూడా గొడవపడ్డా, వచ్చిన దేవత ఎవరైతే ఉంటారో నీకు పెళ్ళి కానీయదు, నిన్ను అసలు పెళ్ళే కానీయదు, ఆవిడ ఆధీనం నీవు.
హ్మ్. ఓకే. మరిప్పుడు రారు అని మీరు ఇంత ఖచ్చితంగా చెప్తున్నారు గదా! కొన్ని సందర్భాల్లో గ్రామాల్లో మనం ఎక్కువగా చూస్తాము. ఎవరైనా గ్రామ దేవతల్ని గాని, లేదంటే పంట పొలాల్లో ఉన్న దేవతల్ని మర్చిపోయి కొంచెం మనం తక్కువ చేసినట్టుగా చేస్తే ఎవరిపైకో వచ్చి వాళ్ళతో వాక్కు చెప్పిస్తుంది. ఇలా చేస్తేనే బావుంటుంది ఊరు అని.
వాక్కు వేరు. మళ్ళీ నీకు మాట చెప్తాను, ఇప్పుడు మీరు నేను ఇద్దరం షాపింగ్కి వెళ్ళాం, దాన్ని టెంపుల్కి వెళ్ళాం తల్లి.
అది హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు టక్కున రుద్రాక్ష కావాలి అని అన్నారు. ఆ రుద్రాక్ష తీసేసుకొని మెడలు వేసుకోగానే రోడ్ యాక్సిడెంట్లో ఇద్దరం తప్పించుకోగలిగాం.
హ్మ్. హ్మ్. హా!
ఉదాహరణకి మీ ఫస్ట్ వాడు ఏమంటారు తెలుసా, చూసావా రుద్రాక్ష ఉండడం వల్ల అంటాం కదా.
హ్మ్. అవును.
ఇది పరమాత్ముడు అందరి దగ్గర పలుకుతాడు తల్లి వాక్కు, నా దగ్గర పలుకుతాడు, నీ దగ్గర పలుకుతాడు, రోడ్డు మీద ఉన్న బిచ్చపోడే ఆధారంలో కూడా పలుకుతాడు.
హ్మ్.
అది వాక్కు, పరమాత్ముడి యొక్క వాక్ చాతుర్యం అది.
హ్మ్.
ఆయన చెప్తే వినబడదు కాబట్టి, ఆయన కనబడితే నమ్మవు కాబట్టి ఆ నాలికను కదిలిస్తాడు అక్కడ.
ఇది అందరి చేతిలో ఉంది అంతే. మీరన్న కొంటే ఎల్లమ్మలు కొంటే దేవతలు వీళ్ళు చేసేది ఏంటంటే అమ్మ, కొంతమంది సిగం ఊగుతారు, వాళ్ళు భక్తితో ఊగుతారు తల్లి. I give huge respect వాళ్ళకి. వాళ్ళు భక్తితో ఎల్లమ్మ అని అనరు వాళ్ళు, నేను ఎల్లమ్మ భక్తురాలిని అని వాళ్ళు బహు ఉత్తమముగా బోనాలు ఎత్తుకొని ఆడతారు.
ఆహా! హ్మ్.
నేను నేను హ్యాపీగా రెస్పెక్ట్ ఇస్తా వాళ్ళకి.
హ్మ్.
కానీ నేనే ఎల్లమ్మ అంటే మాత్రం నేను ఆ ఐదు నిమిషాలు కూడా ఉండను, వెళ్ళేపోతాడికి. ఎందుకంటే ఎల్లమ్మ తల్లి బోనం ఎత్తుతే మరి ఎల్లమ్మ ఆడ గుడిలో ఉన్న ఆవిడ ఎవరు తీసుకెళ్ళాలి బోనం మరి? ఇప్పుడు నేనే దేవుడు శివుడు అనుకోండి, శివుడు నేనే శివుడు నన్ను బోనం ఎత్తుకున్నా తల్లి. ఇప్పుడు నేను మరి నేనే శివుడిని అయితే నేను బోనం ఏడికి తీసుకెళ్ళాలి మరి? ఒక నిర్ణయం చాలా బాగా స్పష్టంగా తెలియాల్సింది అది తల్లి.
హ్మ్.
ఇప్పుడు ఆ వర్షంలో మీరు చెప్పారు కదా, కొంతమంది గ్రామ దేవతలు కొంటే అంటే వాళ్ళు కలలో కనబడతారు, కొన్ని సిగ్నల్స్ ఇస్తారు.
హ్మ్. ఆహా! హ్మ్.
పట్టు చీర కనబడడమా, పండు కనబడడమా, పసుపు అంటే బండారు కనబడడమా, కుంకుమ కనబడడమా, వెండి కనబడడమా, బంగారం కనబడదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కొన్ని ప్రమద గణాల అనుమతులు ఇస్తారు, వేప చెట్టు కనబడడమా, ఇట్లా కొన్ని కనబడతాయి.
హ్మ్. ఆహా!
అదే దుష్టశక్తి ఏంటంటే గజ్జల చప్పుడు చేస్తుంది. ఇది చాలామందికి తెలియాలి. ఎక్కడైతే గజ్జల చప్పుడు వస్తుందో అక్కడ దుష్టశక్తి ఉందనేది వంద శాతం తెలుసుకోవాలి మానవులు.
హ్మ్. కానీ చాలా మంది గజ్జెల శబ్దం వస్తే అమ్మవారు తిరుగుతుంది అని అంటారు కదా!
గజ్జల శబ్దం దేవత చెయ్యదు తల్లి, అసలు అలా చెయ్యదు.
ఆ!
నా దగ్గరకు చాలా వందల మంది వచ్చారు ఆ విషయంలో, నేను చెప్పి రుజువు చేయించా.
ఆ!
ఈ గజ్జల శబ్దం ఎవరు చేస్తారంటమ్మా, ఈ ప్రేతాత్మలు చేస్తాయి. నిన్ను అలర్ట్ చేసి నిన్ను ఆ సమయానికి బయటికి పిలిపియడానికో, నీ మీద ఏదో సంథింగ్ ఏదో ఉండే ఉంటుంది.
ఓహ్! హ్మ్.
నీకు ఉదాహరణకు నువ్వు పవిత్రమైన భక్తురాలు అనుకో అమ్మా, ఒక భవానీ మాత భక్తురాలు అంటే నిన్ను పట్టుకుంటే భవానీ మాత అనుగ్రహం ఉండొచ్చు కదా ఆమెకు కూడా.
ఆ! హ్మ్. ఆ!
కాబట్టి నిన్ను మేల్కొల్పే ప్రక్రియలో రాత్రి పన్నెండు నుంచి మూడు గంటలకు వస్తుంది. ఏ దేవత కూడా పన్నెండు నుంచి మూడు గంటలకు శబ్దం చేయదు. శాసనాలు ఇతిహాసాల్లోనే రాసింది కదా, పన్నెండు నుంచి మూడు గంటల వరకు కలి యొక్క ఆధీనమైన సమయం అది, అంటే చెడు ప్రభావం.
హ్మ్. ఆహా!
మూడు తర్వాత మన మంగళ స్నానాలు మొదలవుతాయి కదా ఏ గుడిలో అయినా.
అవునవును.
మూడు తర్వాత శబ్దం వేరు ఉంటుంది, పదకొండు పన్నెండు లోపు ఉండే శబ్దం వేరే ఉంటుంది.
హ్మ్.
దేవతలు కూడా గజల శబ్దం చేస్తారు, సమయం వారిది వేరు.
హ్మ్. హ్మ్. వేరుంటుంది.
గల్ అనే శబ్దం వేరు, గలగలగల అనే శబ్దం వేరు. దేవతలు చాలా గలగల చేస్తారు శబ్దం.
హుహుహు.
ఒక వ్యక్తి నడుస్తున్నట్టు శబ్దం వస్తుంది, మీరు గమనించండి. ఇప్పుడు మనం కొందరికి రెండు మూడే ఉంటాయి తల్లి ఆ గజ్జలు, ఆ సౌండ్ పర్టికులర్గా నడుస్తుంది, టక్ టక్ నడిచి ఒక దగ్గర ఆగుతుంది దేవత అయితే.
హ్మ్. గజ్జెలు. హ్మ్.
ఇంకొకళ్ళు ఏంటంటే తిరుగుతూ ఉంటారు, వాళ్ళు బయట తిరుగుతారు.
హుహుహు.
బాగా గమనించాల్సిన ప్రశ్న మీరు అడిగిన డీప్ క్వశ్చన్.
హ్మ్.
ఇప్పుడు ఇది మన బెడ్రూమ్ అనుకోండి, అదొక ఉదాహరణ కిచెన్ అనుకోండి, అదొక హాల్ అనుకోండి.
హ్మ్.
Every corner we listen that sound.
హ్మ్.
But ఎవిల్కి బయటనే శబ్దం చేయగలదు.
ఓహ్!
అంత సింపుల్ లాంగ్వేజ్లో అంత సింపుల్ టర్మినాలజీ ఎలా మర్చిపోతారు మానవులు? నేను అక్కడ నాకు పిచ్చ కోపం వస్తుంది, ఎందుకంటే అడిగిన వాళ్ళు కూడా తిడతాను ఆడవాళ్ళని. ఏమ్మా ఏడొస్తుందంటే ఓ వరండాలా తిరుగుతుంది అని అంటారు. అంటే వరండాలు ఎందుకు తిరుగుతుంది? దేవత అయితే ఇంట్లోకి రాకూడదా? నీ అనుమతి కావాలా?
ఆవిడ ఇంట్లో నువ్వు ఉన్నావు కదా అని నేనంట. ఒక దేవత ఇంట్లో మనం పుట్టినాం కదమ్మా, నీ పుట్టక ముందుకే మీ నాన్నల ముత్తాతల నుంచి వస్తున్న ఎల్లమ్మ తల్లి పోచమ్మ తల్లి వాళ్ళు అంటే నువ్వు ఆమె ఇంట్లో ఉన్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
మరి ఆమె ఇంట్లోకి చోటు ఎక్కడ? ఎక్కడైనా ఉండవచ్చు కదా. భూతాలు దయ్యాలు అన్న ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఇవి నిన్ను సెక్యూర్ ప్లేస్ నుంచి బయటికి రాపించగలవు.
హ్మ్. ఓకే.
అయితే నీవు అయితే అదైతే లోపలికి రాలేదు కదమ్మా, ఆడొక రక్ష ఉంటుంది కదా ప్రతి గడపకి.
హ్మ్. అవును. అవును.
ఇది తెలుసుకోవాలి చాలామంది. మీరు అన్న ప్రశ్న ఏంటంటే చాలామంది తప్పుదోవలకు వస్తుంది, ఇలా ఎల్లమ్మలు వచ్చారు పోచమ్మలు వచ్చారు అంటున్నాను కదా, ముమ్మాటికి అవాస్తవమైన విషయాలు అవి.
హ్మ్. వచ్చారని చెప్పి. హ్మ్.
కొంతమంది భక్తితో ఆడుతున్నారు. అర్ధనారీశ్వరులు ఎల్లమ్మ తల్లి బోనం వేస్తే నిజంగా ఎల్లమ్మ తల్లి వచ్చినట్టుంటుంది అక్కడ బల్కంపేటలో.
హ్మ్. హ్మ్.
ఎంత భక్తిగా ఆడతారు మరి. కొంతమంది అనరు మాకు వస్తలేదా అంటే, కొంతమంది వస్తుంది అని అంటారు కదా.
హ్మ్.
వచ్చిన వాళ్ళ ఇళ్ళందరి ఇంట్లల్లో పరిస్థితి అంతంతే ఎందుకుంది?
ఓకే.
ఆ అమ్మాయి ఎవరైతే అంటుంటారో ఈ చిన్న చిన్న వయసులో ఉన్న వాళ్ళు కానీ లేడీసు సొంతంగా ఆరోగ్యం బాగుండదు తల్లి వాళ్ళది.
హ్మ్. హ్మ్.
నడుములు తీవ్రంగా నొప్పులు ఉంటాయి, మెడల కాడ నుంచి కింది వరకు హెవీ పెయిన్స్ ఉంటాయి బాడీ అంతా.
హ్మ్.
వాళ్ళు చేసే ఆ కొంచెం క్రియా ప్రక్రియలకి న్యూరలాజికల్ సిస్టమ్ చాలా డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
దానివల్ల పెళ్ళైన వాళ్ళకి ఏమవుతుంది తెలుసా అమ్మ, చాలామందికి తెలియాలి అమ్మలకి, పెనిమిటికి మరణగండం వస్తుంది, కొడుకుంటే కొడుకుకి గండం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక దేవత ఒప్పుకోదు తల్లి అది.
ఆహాహా!
కాపాడడానికి ఆవిడ ఉంటే ఆవిడ ఒక శరీరం మీద నేనే వచ్చానని చెప్పేసి సొంత వాకులు పలుకుతే ఆవిడ ఎట్లా ఒప్పుకుంటుంది తల్లి?
హ్మ్. ఆ!
ఆ విషయంలోనే మొదట్లో వన్ ఇయర్ క్రితం చెప్పా ఈ విషయము.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత నా దగ్గర చాలామంది వచ్చారు.
ఆహా!
ప్రతి ఒక్కరు now they are well settled families.
హుహు.
ఇప్పుడు వాళ్ళు పీస్ఫుల్ ఎందుకుంటున్నారు అంటే, నేను అడుగుతా, ఆ రోజు వచ్చింది ఒక ఆమె వచ్చింది, పుట్ట ఉంది ఎల్లమ్మ తల్లి పెద్ద పుట్ట ఉందంట, పాము ఈవిడకే కనబడుతుందంట.
హ్మ్.
నేను చెప్పిన చాలా అదృష్టవంతురాలు, ఇక తర్వాత ఇక నా మీదకి వచ్చేసింది స్వామి అని అంటే, కానీ అప్పుడు మొదలైంది.
హ్మ్. హ్మ్. <chuckles> <laughs> ఆ!
నేను మంచిగా ఇచ్చిన ఆవిడకి ఎట్లా వచ్చింది అని చెప్పిన. ఇక అంటే కథ మొదలు పెట్టేసి బాగా చాలా గౌరవంగా మాట్లాడిందమ్మా ఆవిడ.
ఆ!
మాట్లాడి గర్వంగా పోయింది. మూడు నెలలకు వచ్చింది మళ్ళీ, రుద్రస్వామి గారు ఉన్నారా అని ఫోన్లో అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
రుద్రస్వామి గారే చెప్పండి అని అన్న. అనగానే మా ఆయన పదకొండు రోజులు అవుతుంది స్వామి, ఏ హాస్పిటల్కి పోయినా ఏ టెస్టులు చూసినా ఏం వస్తలేదు, కానీ మనిషి మనిషిలో ఉండట్లేడు అని అంటే పట్టుకొని రామి ఆయన అని చెప్పిన.
హ్మ్. హుహుహు.
ఆయన అదృష్టం చూడాలి, వాళ్ళ ఆయన గారు నా దగ్గర కూర్చున్నాక ఒక పదిహేను ఇరవై నిమిషాలుగా రియలైజ్ అయిపోయింది ఈవిడ.
ఆ! హ్మ్.
నేను చెప్పిన అది చూడమ్మ తప్పు, ఎల్లమ్మ తల్లి పుట్టుంది కదా, రోజు పాలు పోయి గుడ్డు పెట్టుకో, ఇంకేదైనా ప్రమాణం వండు ఆడ పెట్టుకో, ఎవరైనా భక్తులు వస్తే ఎల్లమ్మ తల్లి బొట్టు పెట్టేసి అమ్మ బాగా చేస్తుంది అని చెప్పి ఈ ధర్మమైన వాకులు మాట్లాడు, అంతేగాని ఇంకా ఈవిడ గద్దేసుకుంది అక్కడ కూర్చోడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఎల్లమ్మ తల్లిని ఎంత తప్పు తల్లి, ఎల్లమ్మ తల్లిని ఆడుకుంటున్నారమ్మా, ఏ రోజు కనబడుతుందో నా తల్లి ఎల్లమ్మ, కానీ ఒక్కొక్కళ్ళ భరతం పట్టాలి.
<chuckles> అవును. హ్మ్. ఆట ఉందంటారు.
ఆవిడ అప్పటికి పాములాగా చూపిస్తూనే ఉంటుంది.
<chuckles>
వీళ్ళు కళ్ళలో పాము కనబడేసరికి ఎల్లమ్మ తల్లి కనబడుతుంది, కానీ ఆవిడ ఏ రూపాన కనబడ్డది?
హ్మ్.
ఎల్లమ్మ తల్లి పాము రూపంలో కలమలో కనబడ్డది అని అంటే అది ప్రమాద హెచ్చరిక.
హ్మ్.
ఏ దేవత కనబడదు. ఆయుధం కనబడ్డదంటే ఈపు పగలగొడుతున్నానని అర్థం. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ధర్మం. శివుడు కనబడ్డాడు అనుకోండి, లైవ్ కనబడ్డాడు అనుకోండి, ఇట్లా శివుడు ఎవరికైనా కళ్ళలో శివుడు కనబడ్డాడు అని అంటే ఆయన ప్రమద గణాల అధిపతి, గ్రహణాలకు అధిపతి, పద్నాలుగు లోకాలకు అధిపతి కదా. ఆయన ఏ విధంగా కనబడినా ఒక రక్షణ, ఆయుధం కనబడదు శివుడికి, ఎందుకంటే మన రూపంలోనే కనబడతాడు. ఒక్క మాట స్పష్టంగా మన ప్రేక్షకులకు చెప్పాల్సింది ఏంటంటే, గణేశుడు కార్తికేయుడు శివుడు లాగా ఉన్నారా అమ్మ? పార్వతీమాత లాగా ఉన్నారా? దేవుడు లాగా ఉన్నారు కదా. ఒక్క మానవ శరీరం మాత్రమే మాలేసుకుంటే శివుడు లాగా ఉన్నావు అంటారు. అలాంటిది మరి ఆయన బిడ్డలకి ఆయన శివుడు లాగానే కనబడాలి కదా, తప్పెక్కడుంది? అది తెలుసుకోవట్లేదు మన వాళ్ళు. ఆయన కన్న పిల్లలే ఆయన రూపంలో లేరు. మనం ఏమి ఆయనకు పుట్టిన వాళ్ళమా, ఆయన అణువులో పుట్టిన వాళ్ళమా? ఒక ఆత్మతో పుట్టించుకున్న మనని మాలేసుకుంటే శివమాలేసారా మీరు అని అంటారు. అంటే ఆయన కొడుకులు పిల్లలు అని అంటే కదా, ఆయన ఏ రూపంలో అయినా రావచ్చు. కానీ దేవాది దేవతల్లో దేవతామూర్తులు ఆయుధం రూపంలో చూపిస్తారు. పెద్దమ్మ తల్లి ఒక పురుగు రూపంలో చూపిస్తుంది. పురుగు వస్తుంది, ఇంత పెద్ద పురుగు ఉంటుంది. ఆవిడ ఏంటంటే రక్తంలోకి వెళ్ళగలుగుతుంది. ఇట్లా వెళ్ళేసి రక్తానికి సంబంధించిన కొన్ని వ్యాధులను నయం చేయగల శక్తి ఆవిడకున్నది. పోచమ్మ తల్లిది వేప చెట్టు, ముత్యాలమ్మ తల్లిది ముక్కు పుడక, ఇలా కొన్ని ఉన్నాయి కదా తల్లి. వాళ్ళది అవి కనబడితే దాని హెచ్చరికలు తెలుసుకోవాలి. మన వాళ్ళు ఏంటంటే అది కనబడేసరికి ఇక పెట్టేసరికి ఇక ఒగ్గు కథ ఇక మొదలు పెడతారు. ఇక దాని అర్థం తెలుసుకోకుండా ఎందుకు చేస్తావు పండగ నువ్వు? ఎందుకు ఆ వివరణ లేకుండా అమ్మని ఇబ్బంది పెడతావు నువ్వు? ముఖ్యంగా ఉప్పాలమ్మ తల్లి గురించి చెప్తాం సందర్భం కాబట్టి. ఆవిడ ఇలా చేతి వస్తుంది పొలాల్లో. ఉప్పాలమ్మ మనం ఎక్కువ శాతం చూస్తాం, చేతి వచ్చింది చేతి వచ్చింది అన్నాం కదా. అక్కడ నీ పొలంలో ఉన్నా లేకున్నా ఆవిడ అక్కడ ఆవిడ రక్షకురాలు ఆ ప్రాంతానికి. కొంతమంది ఉప్పాలమ్మ గుడి కట్టేసేస్తే, స్వామి మేము మాంసాహారం ఇవ్వాలనుకుంటున్నాము అమ్మకి, కానీ ఎలా చేయాలో తెలియదు అని అంటే ఉప్పాలమ్మ సిగ్నల్ ఇస్తుంది అక్కడ. ఇలా ఉన్న ఆ ఐదు చేతులలో ఈ కొమ్మని ఇలా తెంపితే తల్లి పాలు వస్తే అమ్మ మాంసాహారి కాదని అర్థం, శాకాహారి అని అర్థం. ఇలా పాలు రాకుండా రక్తం కూడా వస్తుంది. అంటే రక్తం అంటే కంప్లీట్ రక్తం కాదు, రెడ్నెస్. అది వస్తే ఆవిడ మాంసాహారం ఆశిస్తుంది అని అర్థం. ఇంతటి లాజిక్ ఆవిడే ఇచ్చేసినాక నేను ఎవరిని తల్లి ఆడికి వచ్చేసి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది నాయన, ఇక నేను ఊగుతా ఈడికి వచ్చి అని చెప్పేసి పుట్టమన్న తీసి ఇలా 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 జల్లెడ పెట్టేసేసి వాళ్ళని నాశనం పట్టించినట్టుగా తల్లి. వందల మంది ఏమంటారంటే ఫోన్లో చెప్పేసేసిండు చాలా అయినా మేము ఉన్నకాడ చేసుకున్నాం అంటే ఒకటే మాట అంట, ఆ రోజు కూలి ఐదు వందలు వచ్చాయి కదా, రెండు వందలు పెట్టి తీసుకురా పూజ సామాన్లు అమ్మకి చెయ్యి చాలు, నీ దగ్గర పచ్చడి మెతుకులు ఉంటే అందులోనే ఆమె కూడా తృప్తి. ఇరవై వేలు అప్పు తెచ్చేసి పెట్టిన దాంట్లో అమ్మ తింటుందా అమ్మ? మనమేం తింటామా? బాధ అనిపించదా ఈ ఇరవై వేలు ఎలా కట్టాలి అని? ఏ దేవత ఆశించదు తల్లి అలాగా. మొన్న మొన్న రీసెంట్ కాల్ నాకు నల్గొండ నుంచి వచ్చిన కాల్, పొలంలో ఎంత కొట్టేసినా వస్తుందంట, ఎంత కొట్టేసినా వస్తుందంటే మూడు అడుగులు కట్టండి అయ్యా, కట్టడానికి ఏమవుతుంది అమ్మవారిని అని చెప్తే, కానీ ఇద్దరు అన్నదమ్ముల లొల్లుంది స్వామి అని అన్నారు. ఎవడో ఒకడు కట్టకపోతే మరి ఇద్దరు ఈపులు వల్ల కొడుతుంది ఆమె. మొన్న ఒకడు చనిపోయిండు వాళ్ళ ఇంట్లో, గతం చనిపోయినాక పదకొండు రోజుకు మొదలు పెట్టేసారు గుడి, టామ్ టైం టైం కట్టేసేసి నన్ను పిలిస్తే నేను రానన్నా. మనిషి చనిపోక ముందుకు చెప్పినాం కదా, అంటే ఆయన ఈ విధంగానే చనిపోయింది అనుకుంటున్నారు. ఆయన ఏ ఆరోగ్యంతో చనిపోయిండో మనకు తెలియదు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఒక సాధువు చెప్పిండు, గుడి కట్టాలని. ఓ పన్నెండేళ్ల క్రితం మా తాత చచ్చిపోయినప్పుడు అదే చెప్పిండు గుడి కట్టాలని, మనం కట్టలేమురా, ఇప్పుడు పెద్దనాన్న చచ్చిపోయేంత వరకు మనకు రాలేదంటే నెక్స్ట్ వీడెవడు చస్తాడని భయాన్ని కట్టేసిరు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే భక్తితోని కాదు, <laughs> ధర్మం తెలుసుకోవాలంటున్నా నా తల్లి.
<chuckles> భక్తితో కాదు. ఆ!
దేవత లేదంటారా? ఎక్కడైనా ఉంది దేవత, మనసుల్లో ఉంది కదా దేవత.
ఓకే. ఓకే. హ్మ్.
అది తెలుసుకోలేని నీవు ఏ విగ్రహానికి పెడతావమ్మా ఆరాధన?
హ్మ్.
అది తప్పు అంటున్నాం తల్లి.
నిజంగా ఆహ్, మీరు చెప్పినట్టుగా చూసుకుంటే గనక ఈ పూనకాలు, అమ్మవారు రావటం ఇదంతా మీరు చెప్పిన లాజిక్ మీరు ఆహ్, లైవ్‌లో ఎగ్జాంపుల్‌గా జరిగినయి చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇది వాస్తవం కాదేమో అనిపిస్తుంది. ఆహ్, నిజంగానే అలాంటివి నమ్మకూడదు, మూఢనమ్మకాలు అని కొట్టి పారేసే వాళ్ళున్నారు. ఇప్పుడు నిజంగా అలాగే కొట్టి పారేయాలనే ఒక ఇన్ఫర్మేషన్ కూడా మీ ద్వారా అయితే అర్థమైంది. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధర్మో రక్షతి రక్షత.